తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం ysrcp తరపున పోటీ చేయుచున్న మాజీ మంత్రి తోట నరసింహంపై తప్పుడు ఆరోపణలు చేయడం తగదని గోకవరం మండలం ysrcp నాయకులు ఖండించారు. శుక్రవారం గోకవరం ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో మండల ysrcp కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ysrcp కార్యాలయ ప్రారంభోత్సవానికి వచ్చిన పలువురు నాయకులు మాట్లాడుతూ తోట నరసింహం అనారోగ్యంతో ఉన్నారని, ఆయన నడవలేని స్థితిలో ఉన్నారని, తప్పుడు ఆరోపణలు చేయడం తగదని ysrcp నాయకులు విమర్శించారు. ఈ ఆరోపణలు చేసిన వ్యక్తులు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి తమ సౌలభ్యం కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీలు మారుతూ ఉంటారని ఆరోపించారు. మే నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ysrcp అన్ని విధాలా సిద్ధంగా ఉందని, రానున్న ఎన్నికల్లో ysrcp తప్పకుండా విజయం సాధిస్తుందని, తోట నరసింహం జగ్గంపేట ఎమ్మెల్యేగా నెగ్గుతారని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తోట నరసింహ గారిని ఎమ్మెల్యేగా నెగ్గించండి, చలమలశెట్టి సునీల్ గారిని ఎంపీగా నెగ్గించండి అని చాలా వినయంగా విధేయతగా మేమంతా కూడా ఓట్లు అడుగుతున్నాం తప్పితే నెహ్రూ గారిని కానీ లేకపోతే ఇంకొకరిని కానీ ఎవరిని కూడా మేము ఏ రకమైనటువంటి విమర్శలు చేయడం లేదు. మాకు సంస్కారం ఉందని అనుకుంటున్నాం. మీరు నిన్న ఇచ్చినటువంటి మీడియా ముందు మీరు మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి, అసభ్యంగా కూడా ఉన్నాయి.
గోకవరం హెడ్ క్వార్టర్లో, గోకవరం విలేజ్లో ఈ కార్యాలయం స్టార్ట్ చేసి ఇప్పుడే మన వైస్సార్ పార్టీ మండల నాయకులందరితో కూడా కొబ్బరికాయ కొట్టించి మంచిదని చెప్పి ముహూర్తంగా ఇందులో ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. ఇకపోతే మా నాయకుడు తోట నరసింహ గారి మీద టీడీపీ నాయకులు కొంతమంది తప్పుడు ఆరోపణలు తప్పుడుగా మాట్లాడడం కూడా చూసాం. వాళ్ళందరూ కూడా నరసింహ గారి దగ్గర రాజకీయం చేసిన వాళ్ళే, మాట్లాడిన వాళ్ళు. కాకపోతే ఆయన ఏది కూడా తప్పుగా మాట్లాడడం నరసింహ గారు. తర్వాత మళ్ళీ ఒక నాయకుడేమో ఆయనకు అనారోగ్యం గురించి పర్సనల్గా కూడా ఆయన ఆరోగ్యం గురించి కూడా తప్పుగా మాట్లాడడం, అనారోగ్యంగా ఉన్నాడు ఆయనకు ఓటేయకండి ఎందుకని చెప్పేసి అంటాం. ఇదంతా కూడా చాలా బాధాకరమైన విషయం. కాకపోతే వాళ్ళు కూడా పార్టీలో ఉండి నిన్నటిదాకా పదవులు అనుభవించి పార్టీ యొక్క గొప్పతనం తెలుసుకుని బయటికి వెళ్ళారు. వెళ్ళినోళ్ళు వెళ్ళినట్టుగా ఉండాలి కానీ ఎవరి ఒపీనియన్ వాళ్ళదే, ఎవరిష్టం వాళ్ళదే, పార్టీ మారచ్చు, తప్పులేదు. కాకపోతే ఏంటంటే నాయకుల మీద తప్పుడు మాటలు తప్పుడు ఇదిగా మాట్లాడకూడదు. పెద్దలంటే గౌరవించాలా. మేము ఉంది ఈ పార్టీలో ఉన్న నెహ్రూ గారిని గౌరవంగానే మాట్లాడతాం, గౌరవంగానే చూస్తాం. కాకపోతే మా పార్టీకి మేము చేసుకున్న సంక్షేమ పథకాలు చెప్పుకుని మా పార్టీతో మీరందరూ ప్రజలందరూ మాకు ఓట్లు వేయాలని చెప్పేసి ఆ రకంగా మేము అడిగాం. కానీ ఎప్పుడూ కూడా కనీసం నెహ్రూ గారిని పార్టీ మారామని కానీ ఆయనకే అనారోగ్యం వచ్చింది, ఆయన కూడా చచ్చి బతికాడని చెప్పి ఆయనే స్వయంగా చెప్పాడు నెహ్రూ గారు. హార్ట్ అటాక్ వచ్చి మళ్ళీ నేను రికవర్ అయ్యానంటే ఈ ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చానేమో.